జీరో అవర్ సమయం తక్కువగా ఉంది ప్రతిపక్ష సభ్యుణ్ణి తుఫాన్ సన్నాహాలపై మాట్లాడాలని కోరుతున్నాను మీకు మూడు నిమిషాలు ఉన్నాయి దయచేసి సూటిగా చెప్పండి మంచిదే అధ్యక్ష కానీ నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు చేశారు ఏడు రోజులు ఎవరు సముద్రంలోకి వెళ్ళకూడదని అధ్యక్ష నేను ఈ ప్రభుత్వాన్ని చెప్పింది మంత్రి గారు సమాధానం చెబుతారు మంత్రి గారి సమాధానాన్ని ప్రవేశపెట్టండి అధ్యక్ష అర్చుకోవడం కాదు అధ్యక్ష మత్స్యకారుడు ఇంట్లో ఉన్నా సరే ఆ రోజుకి ప్రభుత్వం అతని కూలి చెల్లిస్తుంది అధ్యక్ష తుఫాను దగ్గర వెంటనే ఆ డబ్బులు వాళ్ళ ఖాతాల్లో పడతాయి ఇది కేవలం ఈ తుఫానికి మాత్రమే కాదు ఇకపై వచ్చే ప్రతి తుఫానికి ప్రతి నిషేధానికి ఇది వర్తిస్తుంది ఇది నా కాట ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం తదుపరి అంశం మీ వ్యాపారం అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారా అయితే వెంటనే క్యూనోస్ ని సంప్రదించండి స్కూల్స్ కాలేజెస్ బ్యాంక్స్ షాప్స్ ఆఫీస్ ప్రమోషన్స్ ల్యాండ్ ప్రమోషన్స్ పొలిటికల్ ప్రమోషన్స్ రెస్టారెంట్ ప్రమోషన్స్ హాస్పిటల్ ప్రమోషన్స్ పుట్టినరోజు వేడుకలు శుభకార్యాలు వ్యాపారాలు ఏవైనా సందర్భం ఏదైనా ఇప్పుడే క్యూనస్ ద్వారా తెలియజేయండి మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోండి